Welcome to T R V News. Prabuddha Bharat International ఆధ్వర్యంలో అంబేద్కర్ ఆలోచన విధానాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లడానికి నూట యాభై ఆరో వారం నిత్య పూలమాల కార్యక్రమం నిర్వహించబడింది. ముఖ్య అతిథిగా వర్త్య పవన్ నాయక్ అధ్యక్షులు, ఎస్టీ సెల్, బీఆర్ఎస్ పార్టీ, ఘట్కేసర్ మండలం విచ్చేసి అంబేద్కర్ గారి విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. పవన్ నాయక్ మాట్లాడుతూ భారతదేశం ప్రపంచంతో పోటీ పడుతోంది అంటే అది డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగం వల్లనే అని తెలియజేశారు. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు కొన్ని వర్గాల కోసం మాత్రమే రాజ్యాంగం రాయలేదు, భారతదేశంలో ఉన్న సబండ వర్గాల కోసం రాసి దేశ ప్రగతి కోసం అని తెలియజేశారు. అందరూ కూడా భారత రాజ్యాంగాన్ని అనుసరించి స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రాతృత్వం కోసం పాటుపడాలని పిలుపునిచ్చారు. ఏ ఒక్కరూ కూడా ఒకరికంటే ఎక్కువ, ఒకరికంటే తక్కువ కాదు, అందరూ కూడా సమానమేనని తెలియజేశారు. ఇలా ప్రజల్ని చైతన్యపరుస్తున్న ఎం అరుణ్ కుమార్కి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలిపారు. ఏప్రిల్ ఐదు రెండు వేల ఇరవై నాలుగు తారీఖున బాబు జగ్జీవన్ రామ్ గారి నూట పదహారవ జయంతి సందర్భంగా ఈరోజు ఆ మహనీయుడి జయంతి నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో అంబేద్కర్ యువజన సంఘం వ్యవస్థాపక అధ్యక్షులు మేకల దాస్, మీసాల రాజేష్ కుమార్, కె సత్యం, కళ్యాణ్, శ్రీనివాస్, మాలావత్ సురేష్, రమావత్ దేవేందర్, గంగారాం, ఆంజనేయులు, బాలానగర్ గణేష్ గౌడ్, Chilukuri Anand, Krishnamraju, C Upender, Satyam, E Vishnu, D Bharat, G Sachin, G Praveen, B Vivek, J Akhil, J Sai Charan తదితరులు పాల్గొన్నారు.
సత్తాక, సామ్యవాద, లౌకిక, ప్రజాస్వామ్య, గణతంత్ర గణతంత్ర రాజ్యంగా నిర్మించుకోవడానికి పౌరులందరికీ సాంఘిక, ఆర్థిక, రాజకీయ న్యాయాన్ని, ఆలోచన, భావ ప్రకటన, ధర్మము, ఆరాధనలో స్వేచ్ఛను, అంతస్తు, హోదాలోను, అవకాశంలోను సమానత్వమును చేకూర్చుటకు మరియు వారందరిలో వ్యక్తి గౌరవమును, జాతి ఐక్యతను, సౌభ్రాతత్వాన్ని పెంపొందించుటకు సత్యనిష్టపూర్వకంగా తీర్మానించుకొని ఇరవై ఆరు నవంబర్ పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిన మన రాజ్యాంగ పరిషత్తులో పరిగ్రహించి శాసనంగా రూపొందించుకున్న ఈ రాజ్యాంగాన్ని మాకు మేము సమర్పించు.
ప్రబుద్ధ భారత్ ఇంటర్నేషనల్ సంస్థ వారు నూట యాభై ఆరవ ఉత్సవానికి నన్ను ముఖ్య అతిథిగా ఇన్వైట్ చేసినందుకు సంస్థ వారికి, సంస్థ నిర్వాహకులకు నాకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ, మహనీయులను గుర్తు చేసుకుంటూ నిన్ననే జరిగిన బాబు జగ్జీవన్ రామ్ మహనీయుడు వారి జయంతి, వారి జన్మదిన శుభ సందర్భంలో గిట ఈరోజు నాతోటి ఆ కార్యక్రమాన్ని గిట చేపించడం నా అదృష్టంగా భావిస్తూ, ఇట్టి కార్యక్రమాలు అంబేద్కర్ అనేది ఒక దళిత మనుషులు కానీ భారతదేశంలోని ప్రతి అణగారిన వర్గాలకు, ప్రతి కుటుంబానికి, ప్రతి కులానికి అన్ని విధాలుగా దారులు చూపిన మహనీయుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ భీమరావు గారని తెలియపరుస్తూ ఈ ఈ కార్యక్రమాలు ఇంకా ఇంకా ముందు మంచి విధంగా కొనసాగించుకుంటూ యువత యువతను చైతన్యపరుస్తూ భారంగా భారత రాజ్యాంగం యొక్క విలువలను ప్రజలకు లోతట్టు ప్రాంతాలకు తీసుకుపోయి ఇటువంటి కార్యక్రమాలకు ఏవంతుకున్న ప్రత్యేకమైన నిర్వాహకులు ఇంత ఓపికతోటి ఇది నూట యాభై ఆరవ వారం ఇంత ఓపిక శ్రమతో చేసిన ప్రతి సంస్థ సభ్యులకు నా ప్రత్యేక ధన్యవాదాలు కృతజ్ఞతలు తెలుపుకుంటూ జరగబోయే ప్రతి కార్యక్రమంలో ఇంతటి వారంలో లోతట్టు ప్రాంతాల్లో ఉన్న వారిని కూడా తెలియపరచుకుంటూ వాళ్ళందరినీ ముంగటికి సాగిస్తున్నందుకు వారికి ధన్యవాదాలు తెలుపుతూ, మన పై అనిశ్చిత వేత్తాలు ఇప్పటికీ ఊర్లలో మారుమూల ప్రాంతాలలో ఇవి చాలా మట్టుగా జరుగుతూ ఉన్నాయి. ఇప్పుడు ఒక సోదరుడు చదువుకుంటా చెప్తా ఉన్నాడు, ఇప్పటికీ దగ్గర దగ్గర కొన్ని ఊర్లలో నేను అక్కడ మొన్న ఒక దగ్గరికి పోతే వాస్తవానికి ఎస్సీ లేని బాయికాడ ఒక పెద్ద దూరం అంటే నేనే అడిగిన ఆయనకు అక్కడ ల్యాండ్ వేరే వాళ్ళు కొనేటందుకు పోతే ఇప్పటికీ ఉన్నాయి. అసోంటి ఇసొంటి చైతన్యవంతమైన ప్రోగ్రాంలు కండక్ట్ చేస్తేనే అసొంటివికి తావు లేకుండా పోతుందని కోరుకుంటూ ఈ కార్యక్రమం విజయవంతం చేసిన ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను. జై భీమ్, జై భారత్.
ఇంటర్నేషనల్ ఆధ్వర్యంలో తలపెట్టిన నిత్య పూల మాల కార్యక్రమం నూట యాభై ఆరవ వారానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన వర్త్య పవన్ నాయక్ గారు, ఎస్టీసీఎల్ అధ్యక్షులు, ఘట్కేసర్ మండల్ బీఆర్ఎస్ పార్టీ వారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఈరోజు మన కార్యక్రమంలో భాగంగా బాబు జగ్జీవన్ రామ్ గారి నూట పదహారవ జయంతిని పురస్కరించుకోవడం జరిగింది. బాబు జగ్జీవన్ రామ్ గారి చరిత్రను ప్రపంచానికి తెలియజే ఆయన చరిత్రను భారతదేశానికి తిరిగి తెలియజేసిన చరిత్ర ఒక తెలంగాణ ఆంధ్రప్రదేశ్ అని కూడా సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే ఆయన ఈరోజు భారతదేశంలో ఒక దళితుడిగా పుట్టి ఒక ఉప ప్రధాని స్థాయి వరకు వెళ్ళిన మహోన్నతమైన వ్యక్తి బాబు జగ్జీవన్ రామ్ గారు. అలాగే అలాగే భారతదేశంలో ప్రధానమంత్రి కాగల అర్హత ఉండి, ఆత్మ ఆమాత్రం శక్తి సామర్థ్యాలు ఉండి, కుల ఆ కులంలో దళితుడిగా పుట్టినందువల్ల ప్రధానమంత్రి కాలేకపోయిన వ్యక్తి కూడా బాబు జగ్జీవన్ రామ్ అని కూడా తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా పంతొమ్మిది వందల పంతొమ్మిది వందల ముప్పై ఆరో సంవత్సరం నుంచి పద్దెనిమిది వందల పంతొమ్మిది వందల ఎనభై ఆరో సంవత్సరం వరకు దాదాపు యాభై యాభై సంవత్సరాలు అంటే ఐదు దశాబ్దాల కాలం ఒక చట్టసభ పరునిగా ఉన్న ఒక ఏకైక వ్యక్తి ఎవరైనా ఉన్నారు అంటే బాబు జగ్జీవన్ రామ్ గారు అని కూడా సభాముఖంగా తెలియజేస్తున్నాను మిత్రులారా. ఆ రకంగా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ భారత రాజ్యాంగాన్ని రాసి బడుగు బలహీన వర్గాలకు ఏ రకమైన అవకాశాలు కల్పించడం జరిగిందో ఆ అవకాశాలను ఆయన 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 బ్రతికినంత కాలం ఆ యొక్క హక్కులను కాపాడే ప్రయత్నం బాబు జగ్జీవన్ రామ్ కూడా చేశారని కూడా తెలియజేసుకుంటాను మిత్రులారా. అదేవిధంగా ఈ మహనీయులు మనము ఈ రకంగా బాబు జగ్జీవన్ రామ్ అనే కాదు మిత్రులారా, మనం ఈ మహనీయులు ఎవరైతే ఉన్నారో తథాగత గౌతమ బుద్ధుడు కానీ, సామ్రాట్ అశోక చక్రవర్తి కానీ, మహాత్మా జ్యోతిరావు పూలే కానీ, తల్లి సావిత్రిబాయి పూలే, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, మాతా రమాబాయి అంబేద్కర్, పెరియార్ రామస్వామి, నారాయణ గురు, మాన్యవర్ కాన్షీరామ్, బాబు జగ్జీవన్ రామ్, అట్లా ఈ రకంగా సంత్ సేవాలాల్ మహారాజ్, బిర్సా ముండా, సంత్ సంత్ సద్ రవిదాస్ మహారాజ్, ఈ మహనీయుల పోరాట కృషి ఫలితంగానే ఈరోజు మనమందరం ఈ రకమైన జీవితం అనుభవిస్తామని కూడా సభాముఖంగా తెలియజేస్తున్నాం. అందుకోసమే మనమందరం కూడా ఆ మహనీయుల జీవిత చరిత్రలు తెలుసుకొని ఆ మహనీయుల ఆలోచన విధానాన్ని ముందుకు తీసుకునే విధంగా ప్రతి ఒక్కరు కూడా మనం కృషి చేయాలని కూడా తెలియజేసుకుంటాను. అలాగే ఈరోజు పవన్ నాయక్ గారు ఒక వార్డు మెంబర్ కాగలిగినారంటే అది డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ భారత రాజ్యాంగంలో పొందుపరిచిన ఆర్టికల్ త్రీ ఫార్టీ టూ ద్వారానే పవన్ నాయక్ గారు కూడా కాగలిగారు. అట్లా ఈ రకంగా దళితుల అస్తిత్వాన్ని కాపాడే ప్రయత్నం భారత రాజ్యాంగం ద్వారా కూడా తెలియ జరుగుతుందని కూడా తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా.